Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండలం సంగెం గ్రామంలో పెట్రోల్ బంక్ సిబ్బంది మోసం వెలుగులోకి వచ్చింది. ఓ రైతు తన ట్రాక్టర్లో 50 లీటర్ల డీజిల్ కొట్టించాడు. పొలంలో ధాన్యం కోస్తున్న సమయంలో ట్రాక్టర్ రిపేర్కు వచ్చింది. వెంటనే చూసేసరికి డీజిల్ కొట్టించకుండా నీరు నింపారని రైతు వాపోతున్నాడు.
అది చూడగా చెప్పినా నీళ్ళు మొత్తం నీళ్ళే అవి.
దీంట్లో ఏమాత్రం
సమ్మర్ కూడా లేదు, ఇది
మొత్తం నీళ్ళే.
సమ్మర్ కూడా లేదు.
హలో, ఏడున్నావు? అర్జెంటుగా సుధగడ రావాలి నువ్వు. మా ఎక్కడ దాకా డీజిల్ పెట్టినా మొత్తం నీళ్ళే ఉండి అలాగే బండి అయిపోయింది, మొత్తం నీళ్ళే ఉండి ట్యాంక్లో.
ఈ డబ్బా కొడుతుంది, ఈ డబ్బా కూడా కొడతాడు.
మంచినీళ్ళు వచ్చినట్టు వస్తుంది.
ఆ? ఏ? మొత్తం వాటర్.